నీదేనా? యా ఊరు మనది?
మాది అరికేరు.
అరికేరా, కర్ణాటకనా? ఎన్ని పళ్ళ కూడా ఇక్కడ మళ్ళీ
కడపండు కట్టింది.
కడపల్లో వేసింది. సేద్యం చేసిందా? ఏ సైడ్ పోయింది?
Right side.
Right side. ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు?
రేటు 1.30.
1.30. ఈ రెండు జతనా? ఏమి ఈ రెండు జత. ఇది ఏమంటారు కదా దీన్ని, జెర్సీ ఎద్దు. అది రెండు జత. ఇది కుడి పక్క, అది ఎడమ పక్కన. రెండింటికి ఏముంటుంది రేటు?
250.
2,50,000 చెప్తున్నారు. ఒకటి బ్లాక్ జెర్సీ ఉంది, అది ఉంది కోడే. మరి ఎవరికన్నా అడుగుతున్నారు ఎవరన్నా వచ్చి?
అడిగారయ్యా, ఇది 1.10కి అడిగారు.
ఇది ఒక్కదాన్ని 1,10,000 జెర్సీని అడిగినరు.
అడిగారు, అది 90 అడిగారు సార్.
దాన్ని 90,000 దాన్ని అడిగినరు. ఏం పేరు మీ పేరు?
సోపు సోప్.
శివప్పనంట. రెండింటికి షేర్ వేసలేరు. సేద్యమే చేసినా ఇంకేమన్నా కొట్టినా? సేద్యం పనే చేసినా ఇంకేమన్నా చేసినా?
సేనని పని చేసాము, సేనని పని చేసాం, సేనందే గడప చేసాం.
గడమే చేసినా. నెంబర్ చెప్పండి ఒకసారి.
నంబర్ 99 72 ಮತ್ತೆ 22 ಮತ್ತೆ 22.
99 72. నీ భాష అర్థమవుతలేదు నాకు. 22 ఫస్ట్ నుంచి చెప్పు.
అర్థం
అట్లా దీనిలో రికార్డ్ అయితే చెప్పు.
రికార్డ్ అవుతుందా?
99 722 09 24. ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి మేడం.